హాయ్, హలో, నమస్తే, welcome to Kirak news. నేను మీ kadari srinivas. ఈ రోజుల్లో మనం చూసుకుంటే నిన్న తెలంగాణ శాసనసభ సమావేశాల్లో తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తెలంగాణను మార్చాలని సిపి గారికి ఆదేశాలు జారీ చేశారు పోలీస్ డిపార్ట్మెంట్కి. అయితే తెలంగాణలో పూర్తిగా డ్రగ్స్ ఎక్కువగా అమ్ముడుపోతుందని, దానివల్ల యువత ఎక్కువగా బానిసలైపోయి జీవితాల్ని బుగ్గిపాలు చేసుకుంటుందని, చాలా ఆందోళనకరంగా తెలంగాణ రాష్ట్రం మారిపోయిందని, తెలంగాణ రాష్ట్రంలో ఈ డ్రగ్స్ మహమ్మారి ఎక్కువగా ఉందని అనేక వార్తలు వస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి మొట్టమొదలు యువతను రక్షించడానికి తీసుకున్న నిర్ణయమే డ్రగ్స్ రహిత తెలంగాణ రాష్ట్రంగా తీర్చిదిద్దడం. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ ఆలోచించుకోవాల్సింది డిమాండ్ సప్లై గురించి. డిమాండ్ ప్రజల నుంచి, అంటే ఎవరైతే డ్రగ్స్ వినియోగిస్తారో వారి నుంచి డిమాండ్ ఎక్కువగా ఉంటే సప్లై కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. సో సప్లై డిమాండ్ను బట్టి మార్కెట్ అనేది ఉంటుంది. సో ఎవరు వాడుతున్నారు, ఎవరు డిమాండ్ చేస్తున్నారు అంటే ముఖ్యంగా కార్పొరేట్ స్కూళ్ళలో చదువుతున్న పెద్ద పెద్ద తల్లిదండ్రులు, అంటే పెద్ద వ్యాపారవేత్తలు లేదా బిజినెస్లో తల్లిదండ్రి పనిచేసుకు ఉన్న కుటుంబాల్లో వాళ్ళ పిల్లలు, అంటే బాబుకు ఒక బెడ్రూము, పాపకు బెడ్రూము, వాళ్ళకు బెడ్రూము అనే జీవితాల్లో ఆయా కుటుంబాల్లో విద్యార్థులు ప్రాథమిక దశ నుంచే కార్పొరేట్ హై స్కూల్లో, కాలేజీల్లో, డిగ్రీ కళాశాలల్లో ఎక్కువగా ఈ డ్రగ్స్ను వాడుతున్నట్టుగా మనకు సమాచారం. అయితే ఎక్కడెక్కడ ఈ డ్రగ్స్ అమ్ముతున్నారు, ఏ పద్ధతుల్లో అమ్ముతున్నారంటే ఈవెన్ చాక్లెట్లో, బిస్కెట్లో, మనం తినే సమోసాలలో కూడా ఈ పిల్లలకు ఆయా స్కూళ్ళల్లో, కాలేజీల్లో, క్యాంటీన్లో ఎక్కడైతే ఉంటుందో ఆ క్యాంటీన్లలో కూడా వాళ్ళు ఆ డ్రగ్స్ను వాడుతూ తినే ఆహార పదార్థాలలో కూడా డ్రగ్స్ను ఎక్కువగా సప్లై చేయడం ద్వారా దాని దానివల్ల వీళ్ళు ఎడిక్ట్ అయిపోతున్నారు పిల్లలు, యువత. ఎందుకంటే ఒక్కొక్కసారి ఈ డ్రగ్స్ వాడుతున్నప్పుడు ఎంజాయ్ అనిపించచ్చు, చాలా మత్తుగా గమ్మత్తుగా ఉంటుంది అని యువత అట్రాక్ట్ అయిపోయి దాన్ని పదే పదే సేవించడం ద్వారా బానిసలుగా మారిపోతున్నారు. అయితే ఈ బానిసలుగా మారిపోతూ ఐదు వందల రూపాయలకు వచ్చే ఈ డ్రగ్స్ ఏదైతే పేర్లు ఉన్నాయో, కొకేన్ కానీ, ఆ డ్రగ్స్లో చాలా పేర్లు ఉంటాయి కదా, ఆ పదార్థాలన్నీ వేలకు వేలు, లక్షల లక్షలు పెట్టి కొంటున్నారు, దాన్ని సేవిస్తున్నారు. దానివల్ల ఒక జీవితం, మానవ జీవన విధానం పూర్తిగా మారిపోతుంది. ఒక తరమే ఈ డ్రగ్స్ మహమ్మారికి పూర్తిగా బానిస అయిపోతుంది. అయితే ఇది చాలా మన పోలీసులు మరి పట్టుకోవట్లేరా డ్రగ్స్ను అంటే పోలీసులు పట్టుకుంటున్నారు, కానీ ఐదు సార్లు దొరికితే రెండు సార్లు ఒకసారి శిక్ష పడుతుంది. అంటే పోలీసు వ్యవస్థ పూర్తిగా నార్కోటిక్ విభాగం కానీ పోలీసు వ్యవస్థ కానీ దీనికి సంబంధించిన ఈ రక్షణ చర్యలు చేపట్టే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ పూర్తిగా పకడ్బందీగా లేదు. ఇంకా అలాగే రెస్టారెంట్ల్లో పబ్బుల్లో కూడా ఎక్కువగా ఈ మత్తు పానీయాలను లేదంటే ఈ గంజాయి కానీ గుట్కా కానీ సిగరెట్. ఇప్పుడు సిగరెట్ విషయానికి తీసుకొని వస్తే మీరు ఒకసారి చూడండి, రాహుల్ ద్రావిడ్ గుట్కా తింటుంటూ తినుకుంటూ ఇట్లా తింటే నా దవడలు ఇట్లా వాసిపోయాయని సినిమా హాల్లో మనకి ఫస్ట్ ఫిలిం ఆన్ కాకముందుకు మనం చెప్తారు. అట్లా ఈ డ్రగ్స్ మహమ్మారికి కూడా దీన్ని నివారించాలంటే ఖచ్చితంగా ఈ సినిమా హీరోలు కానీ క్రికెట్లు కానీ ఎవరైతే జాతీయ స్థాయిలో సెలబ్రిటీలు ఉంటారో వాళ్ళు గత యాభై సంవత్సరాల క్రితం అంటే ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం సిగరెట్ తాగడం బాగా అలవాటు అయిపోయేది యువతరానికి. ఈ రోజున డ్రగ్స్ వాడకం ఎక్కువగా అవుతుంది. అయితే దీన్ని నివారించాలంటే ఒకటే ఒక మార్గం, మీడియా ద్వారా పూర్తిగా ఈ డ్రగ్స్ సేవించడం వలన ఇగో ఈ విధంగా అవుతుంది అని చెప్పాలి. ఉదాహరణకి సిగరెట్ గతంలో ఎక్కువగా తాగేవారు. అయితే సిగరెట్ తాగితే లంగ్స్ ఎక్కువగా పాడైపోతాయని అస్థి పంజరాన్ని చూయించి రాహుల్ ద్రవిడ్ లాంటి వాళ్ళు గుట్కా తింటే ఈ విధంగా అవుతుందని ఇవ్వడం ద్వారా ఈ మార్కెట్ ప్ర ప్రకటనలు చేయడం ద్వారా చాలా వరకు తగ్గింది ఇవాళ. అలాగే ఈ సోషల్ మీడియా ద్వారా కానీ ఇలా ప్రతి ఒక్క షార్ట్లైట్ ఛానల్లో కానీ ఈ డ్రగ్స్ మహమ్మారిని తరిమి కొడితే ఇగో మనం ఇంత ఆరోగ్యంగా ఉంటాం, ఈ డ్రగ్స్ వాడితే ఇంత నాశనం అయిపోతాం అని చెప్పేసి ఈ డ్రగ్స్ వాడకం మీద అనేక ప్రకటనలు చేయాలి. ఇంకొకటి ముఖ్యంగా ఈ ప్రకటనలు చేసే డబ్బుల కోసం సెలబ్రిటీలు ప్రకటనలు చేస్తూ ఉంటారు, ఇది వాడండి అది తాగండి మజా వస్తుందని. అట్లాంటి వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలి డ్రగ్స్ గురించి. అయితే మొత్తానికి ఈ పబ్సులలో కానీ ఈ హుక్కా సెంటర్లలో కానీ ఈ ఈ డ్రగ్స్ అమ్మకం మీద సపరేట్ ఒక టీమును పెట్టి ఒక డెకాయిట్ను ఏర్పాటు చేస్తే కూడా, ఎందుకంటే ఈ డ్రగ్స్ అమ్మే వాళ్ళను మనం పట్టుకోవడం చాలా కష్టం. అందుకే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రక్షణ వ్యవస్థ కానీ ఒక డెకాయిట్ని నమ్మకమైన వ్యక్తిని ఏర్పాటు చేసుకొని వాళ్ళను ప్రాక్టికల్గా ఆపరేషన్లోకి దించాలి అనేక మందిని. అలా దించుతూ డ్రగ్స్ మనమే కొనుక్కోవాలి. అండ్ అలాగే ఆ జాడలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఎక్కడి నుంచి సప్లై అవుతున్నాయో పూర్తిగా తెలుసుకోవాలి. అట్లా చేయాలంటే ప్రభుత్వం ఈ డెకాయిట్స్ పెట్టాలంటే లక్షల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే గంజాయి కొనాలి, అక్కడ వాళ్ళతో మమేకం అయిపోవాలి కాబట్టి డెకాయిట్ మీద నమ్మకం ఉండాలి, ఆ డెకాయిట్ మీద డబ్బులు ఖర్చు పెట్టాలి. ఇదంతా ప్రభుత్వం ఒక టీంను ఏర్పాటు చేసి ఈ డ్రగ్స్ మహమ్మారిని హతమార్చే విధంగా పూర్తిగా లేకుండా చేయడం ఒక వంతు ప్రభుత్వం చేపట్టాలి. అయితే ముఖ్యంగా ఇక్కడ తల్లిదండ్రులు తమ పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు, ఎవరెవరు వాళ్ళ ఫ్రెండ్స్ అంటే నీ ఫ్రెండ్స్ని చూస్తే నీ జీవితాన్ని చూడొచ్చు అని అంటాం కదా, అలాగే వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ వాళ్ళ అలవాట్లు, వాళ్ళ వాళ్ళ పద్ధతులు డ్రగ్స్ తీసుకున్న వాళ్ళలో స్పష్టంగా వాళ్ళ ముఖ కవలికలు కానీ వాళ్ళ ప్రవర్తన కానీ చాలా తేడాగా కనిపిస్తూ ఉంది. అట్లాంటప్పుడు ముఖ్యంగా ప్రాథమిక దశలో తల్లిదండ్రులు కరెక్ట్గా పిల్లల్ని పెంపకంలో విషయంలో కానీ, వాళ్ళ ఆహార విషయంలో కానీ, వాళ్ళు నిద్రపోయే టైం కానీ ప్రతిదీ గమనించాలి. ఆ తర్వాత ఏవైతే కార్పొరేట్ స్కూళ్ళు ఉన్నాయో ఇట్లాంటి కాలేజీలను కానీ ఈ విద్యా వ్యవస్థలో ఇట్లాంటి పురుగులను పెంచి పోషించే ఆ దుర్భేద్యమైన వ్యవస్థను పూర్తిగా పసిగట్టి ఆ కాలేజీలకు నోటీసులు ఇచ్చి సస్పెండ్ చేపియాలి. అండ్ అలాగే ఈ పబ్బుల్లో, క్లబ్బుల్లో, హుక్కా సెంటర్లలో కూడా ఒక డెకాయిట్ని ఏర్పాటు చేసి ఆ విధంగా పట్టుకునే విధంగా చేయాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే పబ్లిక్ అవేర్నెస్ చేయాలి అని అంటే ఖచ్చితంగా ఎవరైతే మీడియా సెలబ్రిటీలుగా ఉంటారో వాళ్ళు ఒక ప్రకటన చేస్తూ ఇగో ఈ డ్రగ్స్ తీసుకుంటే ఈ విధంగా అయిపోతామని చెప్పేసి భయంకరంగా విస్తృతంగా సోషల్ మీడియాలో ప్రకటనలు గుప్పించాలి. అలా అయితే రానున్న పదేళ్లకి ఖచ్చితంగా డ్రగ్స్ రహిత రా రాష్ట్రంగా మన తెలంగాణ ఉంటుంది. ఎందుకంటే ఒకవైపు సాంకేతిక ఆర్థిక ప్రగతి రంగంలో మనం ముందుకెళ్తున్న తరుణంలో చంద్రుని కూడా దాటేసి ఇలా సూర్యుని వైపు కూడా వెళ్తున్న ఈ సందర్భంలో చిన్న డ్రగ్స్ మహమ్మారి నుంచి ఈ దేశ యువత, ఈ రాష్ట్ర యువత, ఈ గ్రామ యువత బానిసలైపోయి జీవితాలను వ్యర్థం చేసుకుంటున్నారు. ఇలాంటి డ్రగ్స్ను తరిమి కొట్టే ఈ మహోద్యమంలో మీరు, నేను, మనందరం కూడా ఈ డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయడానికి పోలీసు వ్యవస్థకు సహకరించాలి. పోలీసులకు మనం అన్ని విధాలా సహకరించి డ్రగ్స్ రహిత రాష్ట్రాన్ని చేయడానికి మనం కూడా పూనుకోవాలి. అలా చేస్తారని ఆశిస్తూ ఈ కిరాక్ విశ్లేషణతో మీ ముందుకు వచ్చాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. చూస్తూనే ఉండండి kirak news. Signing off me Kadari Srinivas. Thank you very much.